ああ <coughs> సాయంత్రం నేను నైట్ పంజానే మండలం వీరప్పల్లి పంచాయతీలో కెలవాతి మరియు వీరప్పల్లి మధ్యన కొన్ని కొండ ప్రాంతాల్లో గుత్తనీ తవ్వకాలు జరుగుతున్నటువంటి సమాచారం పైన విఆర్ఏ చెప్పి సమాచారం విఆర్ఓ గారు వెళ్ళి శరణ్ కుమార్ గారు వెళ్ళి చూసి ఈరోజు మానయ వచ్చే పోలీస్ ఫిర్యాదు ఇవ్వడం జరిగింది దానిపైన పంజా పంజాని ఎస్ఐ గారు సిబ్బంది మరియు పల్లెరు ఎస్ఐ గారు అందరూ కలిసి రైడ్ చేసి ఎక్కడైతే ముఖ్యం చోట్ల జరిగాయో ఆ ప్రదేశాన్ని నమ్మ నమ్మదైన సమాచారంతో రైడ్ చేయడం జరిగింది అక్కడ కెలవాల్ చెందినటువంటి ఎర్రబల్లి శ్రీనివాసులు మరియు వారి తమ్ముడు శరవణ మరియు పొంగునూరు గ్రామం చెందినటువంటి బల్లపల్లి వాస్తవ్యులు శ్రీనివాసులు శ్రీనివాసరెడ్డి జయప్రకాష్ అదేవిధంగా ఇంకొంతమంది చిత్తూరు చెందినటువంటి వెంకటేష్ వీళ్ళందరూ కూడా గుప్త నిధుల కోసం అక్కడ తవ్వకాలు జరిపి గుమ్ముకూడి అక్కడ కూర్చొని ఉండాలని ఉన్నారు సిబ్బంది సహాయంతో వాళ్ళందరినీ పట్టుకొని ఈ గుప్త తవ్వకాల కోసం వినియోగించినటువంటి చేసీబీని మరియు మీరు నేరాయణ అనేటువంటి వాహనాలు కారుని నాలుగు మోటార్ సైకిల్ని మరియు పూజా సామాగ్రి అంతా స్వాధీనం చేసుకోవడం జరిగింది దీనిలో ఎర్రపల్లి ఇది వరకే పన్యానీ పోలీస్ స్టేషన్ రౌడీ సీట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది ఇతను వైఎస్ఆర్సిపి జిల్లా ఎస్సీ కార్యదర్శిగా కూడా ప్రస్తుతం పనిచేస్తూ ఉన్నారు దీంట్లో శ్రీను మరియు శరణ ఎత్తున వాళ్ళు ఈ గ్యాంగ్ ఒక ప్లాన్ ప్రకారం సుమారుగా ఐదు నెలలుగా ఈ ఎవరైతే ఉన్నారో బండ బండపల్లి వాస్తవ్యులు పొంగనూరు వీళ్ళందరినీ ఒక గ్యాంగ్ లాగా తయారు చేసి ఈ గుర్తు తీయడానికి వీళ్ళే ప్రధానంగా ప్రధాన పాత్ర పోషించారు అంతేకాకుండా వీళ్ళందరూ అక్కడే ఈ గమ్మకొండ పాలెం నుంచి సుమారు ఇరవై లీటం దాకా సారాయ తీసుకుని వచ్చి అక్కడ తాగుతూ ఉన్నారు ఆ సారాయి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది సార్ ఇప్పుడు మొత్తం ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది దీనికి ఒక నరకలు దొరకాల్సి ఉంది సార్ గుప్త నిధులు ఏమైనా దొరికినాలు ఏమన్నా గుప్త నిధులు అక్కడేం దొరకలేదు కాకపోతే దానికోసం సుమారుగా గుంతలు చేసి పూజలు చేసి తర్వాత ఈ పక్షులు బలి కోసం ఒక ఒక పోటీ ఇవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది స్థలం అని చెప్పి డిఆర్ గారు చెప్తున్నారు దానిపైన ఇంకొంచెం రెవెన్యూ వారి ద్వారా విచారణ చేసుకెళ్ళే దర్యాప్తు చేయాల్సి ఉంది గారికి వచ్చిన సమాచారం వరకు ప్రోరల్స్ పరిశుభ్రంశాలు ఆ డిఎస్పీ ఆధ్వర్యంలో వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది అంతేకాదు మీడియా ద్వారా సందేశం ఇచ్చేది ఏంటంటే ఈ ప్రకృతి సంపద చరిత్ర చరిత్రను చాలా గుళ్ళు గోపురాలు విగ్రహాలన్నీ ఇలాంటి గుప్త నిధుల పేరుతో ధ్వంసం చేస్తున్నారు కాబట్టి దయచేసి చరిత్రను కాపాడండి ఎవరు కూడా ఈ విధంగా చారిత్రక సంపదని పాడు చేయొద్దని చెప్పి మరోసారి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్ అక్కడ గుప్త నిధులు ఉన్నాయి ఉన్నాయని అపోహతో దీన్ని ఈ విధంగా చేయడం జరిగింది దీంతో ప్రధాన పాత్ర ఏంటంటే ఈ గుత్తనీలు అక్కడ ఉన్నాయని చెప్పి వినోద్ కుమార్ వినోద్ కుమారు ఇతను వచ్చేసి చౌడేపల్లి ఇతను మా పోలీస్ డిపార్ట్మెంట్లో ఏఆర్ కానిస్టేబుల్గా పనిచేస్తూ ఉన్నాడు ఇతను దీంట్లో ప్రధాన పాత్రగా ఉన్నాడు ప్రస్తుతం ఇతను విము ఉద్యోగం చేసిన తొలగించి ఉన్నారు ఇతను ఉద్యోగం లేడు వ్యాపారం చేసుకుంటూ ఉన్నాడు ఇతను ఒక మిషన్ ద్వారా తీసుకొచ్చి ప్రజల్ని ఈ విధంగా మధ్యపెట్టి ఏఆర్ కానిస్టేబుల్ ఏఆర్ హెడ్ కానిస్టేబుల్ నూట యాభై ఏడు వినోద్ కుమార్ ఇతను ప్రధాన పాత్రలో ప్రస్తుతం ఇతను అబ్జ్కాన్లో ఉన్నాడు ఇతను పట్టుకుని కొన్ని మరికొన్ని విషయాలు చేయాలి సార్ దీనికి ఇతనితో పాటు ఏ కొత్త పని నుంచి శ్రీనివాసులు ఇంకా చిత్తూరు నుంచి ఇద్దరు స్వామీజీలు వీళ్ళందరూ ప్రధానంగా పారిపోయినారు వాళ్ళు పట్టుకున్న తర్వాత ఇంకొన్ని విషయాలు తెలియజేస్తారు మామిడితో పోలీసు కానిస్టేబుల్ కాదు ఇది అది పోలంబోగు స్థలం అని ప్రస్తుతాన్ని చేశారు పూజ చేశారు అక్కడ అంతా అష్ట నిర్బంధాలు చేయడం వాళ్ళు ఈ కుంకుమ పసుపు అంతా చూసి ఏ పూజా సామాగ్రి ఈ పొరుగులు పప్పులు ఇవన్నీ కూడా చల్లి భయోత్పాతంగా ఆ ప్లేస్ని క్రియేట్ చేయడం జరిగింది సార్ అవకాశం ప్రస్తుతానికి అక్కడ ఒక కోరిని తీసుకొచ్చి పెట్టడం జరిగింది సో వీళ్ళు ఈ నమ్మకం అనేది నమ్మకం అనేది ఏ స్థాయికైనా వెళ్తుంది మనం చూసినాము ఇంతకుముందు కూడా చాలా చోట్ల నరబలు కూడా ఇచ్చిన సందర్భాలు కూడా ఉంటాయి సో ఇది పిచ్చి పరాకాశం చేసి చేరిందంటే నరబలు కూడా జరిగే అవకాశం ఉంది కాబట్టి ఇలాంటి ఈ నిధులు ఉన్నాయని చెప్పి పెళ్ళి ఎవరు కూడా మోసపోవద్దు ఎక్కడైనా దొరకాల జరుగుతూ ఉన్నట్లయితే పోలీసులు తెలియజేయండి ఇమ్మీడియట్గా మేము స్పందించి వాళ్ళు పట్టుకొని తదుపరి చర్య తీసుకుంటాం ఈ నిధులు అనేవి మన భారతదేశానికి దాదాపు ఒక రెండు వేలు సంవత్సరం క్రితం నుండి మనం అనాగరికంగా ఎంతో బంగారైత నియమితర లోహాలకు సంబంధించి అప్పట్లో ఎక్కడో దాచి ఉన్నారని చెప్పేసి మనకు తెలుస్తుంది అలాంటివి ఏవైనా ఉంటే మా దృష్టి గారి లేదా ఆర్కిట ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళ దృష్టికి వస్తే అవి ప్రభుత్వ ఆధ్వర్యంలో కూడా తీసే అవకాశం ఉంది అనవసరంగా దాన్ని మన సంపదను మన వారసత్వ సంపదను అందరికీ ఒక అందరిదిగా భావించేసి మన గవర్నమెంట్ పురావస్తు శాఖ వారి ద్వారా చేపిస్తే బాగుంటుంది ఇలాంటివి ఏదైనా దొంగతనాలు ప్రయత్నిస్తే మళ్ళీ కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం చాలా అది ప్రభుత్వ స్వాధీనమే అవుతుంది భూమి భూమిలోని వస్తువు ఏదైనా సరే అది ప్రభుత్వానికి స్వాధీనం చేయడం అందరూ బాధ్యత సో మీడియా మిత్రుల ద్వారా అందరూ తెలియజేస్తున్నాం ఇలాంటివి ఏదైనా దొరికినా లేదా ఎవరైనా దాన్ని తవ తవ్వడానికి ప్రయత్నించినా కూడా పోలీసు వాళ్ళు తెలియజేయండి మనకు